నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. సో ఈ ఊపిరితిత్తులకు సంబంధించి ఈ రోజు మనకి ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి యశోద హాస్పిటల్ నుంచి డాక్టర్ ఆ, రత్నబాబు కొల్లాబొత్తుల గారు ఉన్నారు, పల్మనాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
అవునండి.
హైపర్సెన్సిటివిటీ న్యుమోనైటిస్ అంటే ఏంటి? ఇవి ఏ ఏజ్ వాళ్ళలో రావచ్చు? ఎలాంటి వాళ్ళకి రావచ్చు? దీనికి అంటే ఇది రాకుండా ఉండడానికి జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి? దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
ఈ హైపర్సెన్సిటివిటీ న్యుమోనైటిస్ అనేది ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బు. దీనిలో ఏంటంటే మన ఊపిరితిత్తుల్లో గాలి సంచులు ఉంటాయి, వాటిని ఆల్వియోలై అని అంటాం. ఆ ఆల్వియోలై అనేవి దెబ్బ పడు దెబ్బతింటూ ఉంటాయి. ఆ దెబ్బతిన్నప్పుడు ఏంటంటే క్రమేణా అవి ఊపిరితిత్తుల మీద అసరు పడుతూ ఉంటాయి. అయితే ఏంటి అని అంటే ఈ హైపర్సెన్సిటివిటీ న్యుమోనైటిస్కి ఇంకొక పేరు డిఫ్యూజ్ ఆల్వియోల్ ఎక్స్ట్రిన్సిక్ ఎలర్జిక్ రైనా ఆల్వియోలైటిస్ అని అంటాం. అంటే ఇక్కడ ఏంటి అంటే ఆ ఆల్వియోలై అనేవి వాపు వచ్చేస్తాయి. వాపు వచ్చేసి దానివల్ల ఇబ్బంది అనేది తలెత్తుతూ ఉంటుంది. ఇలా తలెత్తినప్పుడు ఏంటంటే ఈ క్రమేణా క్రమేణా అది పీచు పట్టేస్తూ ఉంటుంది. అయితే ఈ జబ్బులో లక్షణం ఏంటంటే ఈ జబ్బు ఎలా ముదురుతుంది అంటే క్రమేణా అంటే కొంతమంది ఎవరన్నా ఆక్యుపేషన్ పరంగా కొంతమంది పౌల్ట్రీ ఫామ్లో పనిచేస్తుంటారు, లేకపోతే కొంతమంది ఏసీ రిపేర్ చేస్తుంటారు, కొంతమంది ఏంటంటే కెమికల్కి ఎక్స్పోజ్ అవుతుంటారు. ఆ ఎక్స్పోజ్ అయినప్పుడు ఏంటంటే వాటికి వాటి వల్ల ఈ బర్డ్స్ని పెంచుకుంటారు కొంతమంది. ఆ బర్డ్స్ ఫెదర్స్ కానీ ఆ బర్డ్ డ్రాపింగ్స్ కానీ వాటి వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఒక reaction, antigen antibody reaction form అయిపోతుంది. ఎప్పుడైతే ఫామ్ అయిపోతుందో వాటి వల్ల మెల్లగా మన ఇమ్యూన్ సిస్టమ్ రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఇలా క్రమేణా క్రమేణా అదే పనిగా రెస్పాండ్ అవుతూ అదే పనిగా ఎక్స్పోజర్ అంటే రిపీటెడ్ ఎక్స్పోజర్ రిపీటెడ్ ఎక్స్పోజర్ క్రమేణా జరుగుతున్నప్పుడు over the course of time మెల్లగా మన ఊపిరితిత్తుల్లో మార్పులు అనేవి వస్తాయి. ఆ మార్పులు అనేవి మెల్లగా ఏంటంటే పీచులా మారిపోతాయి, ఫైబ్రోసిస్లా మారిపోతాయి. ఆ మారిపోయినప్పుడు మెల్లగా దాని నుంచి ఊపిరితిత్తులు సామర్థ్యం కానీ శక్తి కానీ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు దాని నుంచి ఇబ్బందులు అనేవి ఎక్కువగా అవుతుంటాయి.
అంటే దీనికి సంబంధించిన ఇబ్బందులు ఏ ఏజ్ వాళ్ళకు రావచ్చు సార్?
ఇది మోస్ట్లీ ఏంటంటే నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళలో మోస్ట్లీ ఎక్కువగా మనం చూస్తుంటాం. అయితే కొంతమంది అప్పుడప్పుడు ముప్పై సంవత్సరాలు కూడా వస్తుంటారు. కాకపోతే దీనికి మెయిన్ ఇది ఏంటి అని అంటే ఎక్స్పోజర్. ఎప్పుడైతే ఆ వయసుతో సంబంధం లేకుండా ఎక్స్పోజర్ రిపీటెడ్గా ఉంది అని అన్నప్పుడు ఓ కొంతమందిలో ముప్పై సంవత్సరాల్లో కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే దీన్ని గుర్తించడం చాలా ప్రప్రదం. ఎందుకంటే తొందరగా గుర్తిస్తే కనుక చాలా మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి చాలా అవైలబుల్గా ఎక్కువగా ఉంటాయి.
వీటి లక్షణాలు ఏ విధంగా ఉండొచ్చు సార్? వీటి ట్రీట్మెంట్ కూడా ఏ విధంగా ఉంటుంది?
మెయిన్గా వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే ఇది రెండు రకాలుగా చూసుకోవాలి మనం. ఒకటేమో ఎర్లీ స్టేజ్ ఒకటి, లేట్ స్టేజ్ ఒకటి. ఎప్పుడైతే ఈ ఎర్లీ స్టేజ్ అనేది ఏంటంటే అక్యూట్ స్టేజ్ అని అంటాం, లేట్ స్టేజ్ అంటే క్రానిక్ స్టేజ్ అని అంటాం. ఈ అక్యూట్ స్టేజ్లో ఏంటి అని అంటే ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఒక రెండు మూడు రోజులకు కానీ కొన్ని రోజులకు కానీ మందులు వాడితే తగ్గిపోతుంది. కానీ లేట్ స్టేజ్లో ఏంటంటే క్రమేణా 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 ఆ ఇబ్బంది అనేది ఎక్కువై దాంతో అది పీచు పట్టేస్తుంది. ఆ పీచు పట్టేసి దాని నుంచి ఇబ్బంది అనేది మొదలవుతుంది. ఎర్లీ స్టేజ్లో ఏంటంటే తలనొప్పి కానీ నీరసం కానీ లేకపోతే ఈ ఆయాసం కానీ దగ్గు కానీ వస్తుంటుంది. కానీ లేట్ స్టేజెస్లో ఏంటంటే పర్సిస్టెంట్ ఎక్కువగా క్రమేణా క్రమేణా ఆయాసం ఎక్కువ అవ్వడం కానీ, క్రమేణా క్రమేణా దగ్గు ఎక్కువ అవ్వడం కానీ, లేకపోతే ఎన్ని మందులు వాడుతున్నా ఊరికే ఇన్ఫెక్షన్ రావడం కానీ, ఊరికే ఇబ్బంది పడడం కానీ, లేకపోతే బరువు తగ్గిపోవడం కానీ, లేకపోతే తలనొప్పి రావడం కానీ, లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించి నోట్లో నుంచి ఏమన్నా రక్తం రావడం కానీ, దగ్గు రావడం కానీ రిపీటెడ్గా పర్సిస్టెంట్గా ఇలా అవుతూ ఉంటుంది. ఇలా అయినప్పుడు ఏంటంటే కొంచెం ఇబ్బంది ఎక్కువైందని మనం చూసుకోవాలి. దాన్ని బట్టి తద్వారా మనం ప్రాపర్ ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది చేయాలి.
సార్, అంటే ఈ వ్యాధి వచ్చినట్టుగా ఊపిరితిత్తులకు సంబంధించి వ్యాధి వచ్చినట్టుగా ఎలా గుర్తిస్తారు?
సో మెయిన్గా ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ప్రాపర్గా సీరం ఐజీఈ అని ఒక పరీక్ష ఉంటుంది. అది మన రక్తంలో ఉండే ఎలర్జీ కణాలు ఎన్ని ఉన్నాయో తెలుసుకుంటాం. అప్పుడప్పుడు ఏంటంటే ఇలా ఉన్న వాళ్ళలో ఆ ఎలర్జీ కణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే సిటీ అంటే హెచ్ఆర్సిటీ సిటీ స్కాన్ చేసి అందులో సిటీ స్కాన్లో ఏమైనా మార్పులు ఉంటే దాన్ని బట్టి మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కొన్ని రక్త పరీక్షలు ఉంటాయి. ఆ బేసిక్ టెస్టులు కూడా మనం చూసుకుని చేసుకోవాలి. నెక్స్ట్ ఒకవేళ ఇలా ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు పిఎఫ్టీ కూడా మనం చేయించాలి. పిఎఫ్టీ అంటే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్. అది ఊపిరితిత్తుల సామర్థ్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి చేస్తాం. అప్పుడప్పుడు ఆ పిఎఫ్టీలో కొన్ని ఈ ఈ రిపోర్ట్ అనేది రెస్ట్రిక్టివ్ ప్యాటర్న్ అనేది చూపిస్తుంటుంది. సో ఇలా ఉన్నప్పుడు అన్ని కలగలిపి చూసుకున్నప్పుడు ఆ సిటీ స్కాన్లో కూడా కొన్ని మార్పులు ఉన్నప్పుడు దాని తద్వారా మనం ఈ హైపర్సెన్సిటివిటీ న్యుమోనైటిస్ ఉందని మనం గుర్తిస్తాం.
ఓకే, అంటే సార్ దీనికి సంబంధించి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ఈ ట్రీట్మెంట్ అనేది ఇనీషియల్ స్టేజెస్లో గుర్తించినప్పుడు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మోస్ట్లీ ఏంటంటే వీటికి ఇలా ఉన్న వాళ్ళకి ఆయాసం అనేది ఎక్కువగా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో మెయిన్గా ఫస్ట్ ఆక్సిజన్ అనేది మనం సప్లిమెంటల్ ఆక్సిజన్ ఇస్తాం. తర్వాత నెక్స్ట్ స్టెరాయిడ్స్ అనేది మెయిన్ కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ దీనికి. సో స్టెరాయిడ్స్ ఇచ్చినా కూడా కొంతమందికి ఒక మూడు నెలలు కానీ, ఆరు నెలలు కానీ, తొమ్మిది నెలలు కానీ, సంవత్సరం కానీ చూస్తాం. అలా క్రమేణా క్రమేణా స్టెరాయిడ్స్ ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇచ్చి మెల్లమెల్లగా దాని డోస్ డోస్ తగ్గించుకుంటూ వస్తాం. ఒకవేళ అప్పటికి తగ్గకపోతే కనుక ఇంకా కొన్ని రోజులు చూసి కొన్ని నెలలు చూసిన తర్వాత అప్పుడు ఇంకా పల్మనరీ రీహాబిలిటేషన్ కానీ లేకపోతే వేరే ఇతరత్ర ఈ వ్యాక్సిన్స్ కానీ ఇయర్లీ వ్యాక్సిన్స్ కానీ కొంతమందికి అడ్వైస్ చేస్తాం. ఇలా అడ్వైస్ చేసిన తర్వాత ఇంక అప్పటికి తగ్గకపోతే అప్పుడు లంగ్ ట్రాన్స్ప్లాంట్ ఆప్షన్కి చెప్తాం.
ఓకే
ఇది ఇనీషియల్ స్టేజెస్లో ఏంటంటే మనం స్టెరాయిడ్స్తో ట్రీట్ చేస్తాం. ఒకవేళ స్టెరాయిడ్స్ కూడా ఈ జబ్బు తగ్గట్లేదు, ముదురుతుంది, అలాగే లేకపోతే ముదిరిపోయింది, లేకపోతే ఊపిరితిత్తులు పీచు పట్టేశాయి, పీచు పట్టేసిన తర్వాత ఇంకా అప్పుడు ఆప్షన్స్ లేవు, ఆప్షన్స్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి, లేట్ స్టేజెస్లో ఉన్నాయి అన్నప్పుడు lung transplant is the best option.
Okay, అంటే దీనికి సంబంధించి వ్యాక్సిన్ వ్యాక్సిన్స్ కూడా సపరేట్గా ఉంటాయా సార్?
ఉంటాయి మేడం. అంటే నార్మల్గా ఫ్లూ వ్యాక్సిన్ కానీ నిమోనియా వ్యాక్సిన్ కానీ ఇలా హై రిస్క్ ఇండివిజువల్స్ ఎవరెవరైతే హై హైపర్సెన్సిటివిటీ న్యుమోనైటిస్ ఇలా బయటపడింది, లేకపోతే లక్షణాలు ఉన్నాయి, లేకపోతే సిటీ స్కాన్లో మార్పులు ఉన్నాయి, చేంజెస్ ఉన్నాయి అన్నప్పుడు ఇలా రెగ్యులర్గా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి వాళ్ళకి రెగ్యులర్గా every three to six months C T scan రిపీటెడ్గా రిపీట్ సిటీ స్కాన్ చేపించి వాళ్ళకి ఈ జబ్బు ప్రోగ్రెస్ అవుతుందా, లేకపోతే అలాగే మందులతో కంట్రోల్ అవుతుందా, లేకపోతే సప్రెస్ అవుతుందా, ఇవన్నీ చూసుకుంటూ ప్రాపర్గా మనం చూసుకుంటాం. అయితే వ్యాక్సిన్స్ పరంగా వచ్చేసరికి మెయిన్గా రెండు వ్యాక్సిన్స్ అనేవి ఉంటాయి. ఒకటి న్యూమోనియా వ్యాక్సిన్ అని అంటాం, ఇంకోటి ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అని అంటాం. ఈ న్యూమోనియా వ్యాక్సిన్ ఏమో థర్టీన్ ట్వంటీ త్రీ డోసెస్ ఉంటాయి. ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేమో ఎవ్రీ ఇయర్ డోస్ మార్చుకుంటూ ఉండాలి, ఎవ్రీ ఇయర్ మన స్ట్రెయిన్ తీసుకుంటూ ఉండాలి. సో ఈ రెండు వ్యాక్సిన్స్ వేసుకుంటే తద్వారా ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన ఇబ్బందులని రాకుండా కొంచెం దాని నుంచి మనం అరికట్టే అవకాశాలు ఉండొచ్చు.
ఓకే. అంటే సార్ ఇవి పెద్దవాళ్ళకే యూజ్ చేస్తారా వ్యాక్సిన్స్ అనేవి? ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కూడా లంగ్స్ ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి కూడా యూజ్ చేస్తారా?
ఇది నార్మల్గా వ్యాక్సిన్స్ అనేవి ఏంటంటే సగటున ఒక యాభై యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరికైనా అడ్వైస్ చేస్తాం. అది కాకుండా చిన్నపిల్లలు ఎవరికైనా అవసరం అంటే ఈ చిన్నపిల్లలు ఎవరికైనా ఊరికే రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, ఊపిరితిత్తులకు సంబంధించిన ఇబ్బందులు వస్తుంటే వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. అది కాకుండా ఎవరైనా హై రిస్క్ ఇండివిజువల్స్ అంటే కొమార్బిడిటీస్ ఉన్నాయి, బీపీ కానీ షుగర్ కానీ లేకపోతే థైరాయిడ్ కానీ లేకపోతే ఇతరత్ర సమస్యలు ఉన్నాయి, లేకపోతే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉంది, లేకపోతే టీబీ వచ్చింది, లేకపోతే హెచ్ఐవి వచ్చింది, వీటన్ని ఇలా ఉన్న వాళ్ళలో కూడా కొంతమందికి మనం అడ్వైస్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇలా ఉన్నప్పుడు హై రిస్క్ ఇండివిజువల్స్ కొంతమంది ఇలా హైపర్సెన్సిటివిటీ న్యుమోనైటిస్ ఇలా బయటపడింది, బయటపడ్డప్పుడు వాళ్ళు మందులకి సరిపోవట్లేదు, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, అలా అన్నప్పుడు ఒక స్టేట్కి వచ్చిన తర్వాత నార్మల్సీ వచ్చిన తర్వాత మెల్లగా దానికి వ్యాక్సిన్స్ ఇచ్చుకుని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే సార్, ఈ వ్యాధి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ వచ్చిన వాళ్ళు క్యూర్ అవ్వడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది?
మెయిన్గా ఈ వ్యాధి రాకుండా ఉండడానికి ఆ ఎక్స్పోజర్ అనేది ఉండకూడదు మనకి. అంటే ఏంటి అని అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ పావురాల వల్ల వస్తుందంటే వాటి నుంచి దూరంగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే కొంతమందికి ఏ ఏసీ వల్ల అంటే ఆ మాయిశ్చర్ వల్ల కానీ, ఆ తేమ వల్ల కానీ, ప్యూరిఫైయర్ల వల్ల కానీ ఇలా ఎవరి వలన ఎవరికన్నా వస్తుంది. లేకపోతే కొంతమంది ఫార్మర్స్కి ఏంటంటే ఇలాంటి గడ్డి పీల్చుకున్నప్పుడు అలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉండొచ్చు. సో వాటి నుంచి ఆ ఎక్స్పోజర్ నుంచి దూరంగా ఉంటే తద్వారా దీని నుంచి జాగ్రత్త పడవచ్చు. అది కాకుండా ఏంటంటే ఇవి ఒక్క రోజులో కానీ ఒక్క పూటలో కానీ వచ్చేది, ఇది క్రమేణా over the course of time కొన్ని రోజులు కానీ కొన్ని నెలలు కానీ కొన్ని సంవత్సరాలు కానీ క్రమేణా క్రమేణా జరిగిన తర్వాత ఇబ్బంది ఎక్కువైనప్పుడు అప్పుడు మనం గుర్తిస్తాం ఏదో మనకి ఇబ్బంది వచ్చిందని అనుకోకుండా బయటపడుతుంది. కాబట్టి ఏదైనా ఇబ్బంది ఇలా ఆయాసం కానీ లేకపోతే ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వెంటనే మీరు డయాగ్నోసిస్ అనేది ఈ ఈ కేసులో చాలా ఇంపార్టెంట్.
సార్, ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది? ఒకసారి మాకు ఆ విషయాలు చెప్పండి.
ఓకే, ఇలా హైపర్సెన్సిటివిటీ న్యుమోనిటిస్ వచ్చిన వాళ్ళు అన్నీ తీసుకోవచ్చు మేడం. కాకపోతే ఏంటంటే హై ప్రోటీన్ డైట్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కుదిరినంత మటుకు పాలు పులుపు అవాయిడ్ చేస్తే మంచిది. అది కాకుండా కొంతమంది ఈ ట్రిగ్గర్స్ అనేవి ఉంటాయి, అంటే ఈ పావురాలు కానీ వీటి దుమ్ముకు కానీ ధూళికి కానీ పొల్యూషన్ కానీ వీటికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే తద్వారా దీని నుంచి జాగ్రత్త పడి బయటపడవచ్చు. ఇంకొకటి ఏంటి అని అంటే అది కాకుండా ఈ Leafy vegetables, next vitamin D. Vitamin D supplementation రెగ్యులర్గా తీసుకుంటుంటే మన ఈ రోగనిరోధక శక్తి పెంపొందించుకుని తద్వారా మనం జాగ్రత్తగా చూసుకోవచ్చు.
Okay sir, thank you so much అండి. ఊపిరితిత్తులకు సంబంధించి ఆ, అంటే ఊపిరితిత్తులకు ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.